Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టేసేయండి. చాలా రోజులైంది కదా vlog చూసి, అండ్ నేను నేను vlog కూడా పెట్టి నిజంగానే నేను చాలా మిస్ అయిపోయానండి మిమ్మల్ని. బట్ ఏంటంటే సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళడం వల్ల, అక్కడ ఊర్లో ఉండడం వల్ల నేను vlogs అయితే సరిగ్గా పెట్టలేకపోయాను. సో అక్కడ ఫుల్ స్వెట్టింగ్ ఉంది, దానికి తోడు సిగ్నల్స్ అందవు ఫోన్కి, మొబైల్ డేటాతో చాలా టైం పడుతుంది వీడియో అప్లోడ్ చేయడానికి. ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఇంకా familytime స్పెండ్ చేశాను. సో ఇదైతే నేను Hyderabad నుంచి Sullurpeta వెళ్ళే Journey vlog అయితే చేశాను అన్నమాట. అది మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. Amulya బ్యాక్ అన్నట్లు vlogs అయితే ఇంక రాబోతున్నాయి ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్లీ. సో ఖచ్చితంగా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి ఛానల్కి వచ్చి చెక్ చేయండి. నిజంగానే మీకు చాలాసార్లు ప్రామిస్ చేస్తుంటాను, మేబీ ఈసారి అయితే ఖచ్చితంగా ఇక నుంచి ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్లీ vlog అయితే ఖచ్చితంగా వస్తుంది. సో మాటిస్తున్నా, ఖచ్చితంగా ఇంకెప్పటికీ మాట తప్పను. సో ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే కనుక, ఏదన్నా ఎమర్జెన్సీస్ ఉంటే కనుక మీకు అప్డేట్ చేస్తాను ముందే. ఇంకెప్పుడు కూడా డిసప్పాయింట్ చేయను. ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్లీ vlog వస్తుంది, వచ్చి ఛానల్లో చూడొచ్చు మీరు. ఇక్కడైతే బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేస్తాను. నైట్ ఎందుకు కొంచెం స్టమక్ పెయిన్ ఉండడం వల్ల ఇంకా ఇవన్నీ కూడా మార్నింగ్ చూసుకుంటున్నాను అన్నమాట. నైట్ అయితే బ్యాగులన్నీ కూడా ప్యాక్ చేస్తాను. అలాగే క్లియరెన్స్ సేల్ పెట్టాను కదా, సో ఆ మిగిలిన శారీస్ అన్నీ కూడా ఊరికి తీసుకెళ్ళిపోతున్నానండి. దానికోసం ఆ బ్యాగ్స్ అన్నీ వేరే కవర్లో పెట్టేసుకున్నాను. చాలా లగేజ్ అయిపోయింది, అందుకే ముందే ప్రేయర్ చేసుకొని ఆ లగేజ్ అంతా పెట్టేద్దామని అనుకున్నాం. ఇంక ఇవాళ ఇప్పుడే లేచాను. ఇదేమో లవ్లీ కెమెరా. ఎప్పుడు హాలిడేస్కి వెళ్ళినా ఫొటోస్ తీసుకున్నా తీసుకోపోయినా కెమెరా మాత్రం తన వెంట తెచ్చుకుంటుంది. అలాగే ఆల్బమ్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఎవ్రీ టైం ట్రిప్లో ఒక ఫోటో అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇది మేము అమెజాన్లో తీసుకున్నాం, లవ్లీ బర్త్డేకి గిఫ్ట్ చేసామన్నమాట. Maybe seven thousand or nine thousand లోపలే ఉంటుందండి కెమెరా. చాలా బాగుంటుంది పిల్లలకి సరదాగా. అంటే ఫోన్లో తీసుకునే దానికంటే కూడా కొంతమందికి ఇలాంటివి ఇష్టం ఉంటాయి కదా, అలా లవ్లీకి చాలా ఇష్టం. ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేసి మెమరీస్ అన్నిటిని దాచుకుంటుంది అన్నమాట అలా. ఇంక ఇక్కడ చూడండి బట్టలన్నీ తీసేసుకున్నాను అందరివి, ఏమేమి కావాలి ఇవన్నీ నిన్నే సర్దాను మామూలుగా, అంటే అంటే రీసెంట్గానే సర్దాను వీళ్ళ ర్యాక్స్. లవ్లీ అయితే ఇలా పీకి పెట్టేస్తూ ఉంటుంది అన్నమాట.
Hello friends, good morning. So finally six బయలుదేరామా, six కూడా కాదు సిక్స్ టెన్ అయిపోయింది. ఇంక ప్రేయర్ చేసుకొని బయలుదేరేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. అట్లా ఇట్లా లేలక్కి ఎందుకు హైడ్ అయి ఉన్నావు, కూర్చొనే ఉంటావా? లేయి పోదాం.
అందరికి హాయ్ చెప్పండి. యాక్చువల్లీ ఫోర్ కల్లా లేచి ఫైవ్కి అట్లా బయలుదేరేద్దాం అనుకున్నామండి. కొంచెం కడుపు నొప్పి వచ్చేసింది నైటు, దానివల్ల లెగలేకపోయాను ఇంకా. అందుకే ఇప్పుడు లగేజ్ అంతా కూడా పెట్టేసాం చక్కగా. మొత్తం ఇల్లంతా చెక్ చేసేసుకొని ఒకసారి పెట్టు తినటానికి దీంట్లో పెట్టు. నువ్వు వాచ్ తీసుకున్నావు కదా, నువ్వు బ్లాక్ వాచే కదా, మార్చవు మళ్ళీ, దాందే చెప్తున్నా ఛార్జర్ అందుకని. ఓకే రండి పోదాం మీరు కూడా మా ఊరికి. ఇప్పుడు ఎలా వెళ్తున్నామా, వచ్చేటప్పుడు ఎలా వస్తావు చూడండి.
మమ్మీ అక్కడ వరకు నడుచుకుంటూ వస్తుంది.
లక్కీ హాయ్.
మనం అంతా కార్లో వెళ్తాం, మమ్మీ నడుచుకుంటూ వస్తుంది, అందరికి బాగా చెప్పేస్తున్నాం మమ్మీ.
Now turn left.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి
మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వు కార్లో కొంచెం కూర్చోగానే మమ్మీ ఫ్రీ అవుతా అంట, అప్పటి వరకు ఇలా వస్తుంటాను మమ్మీ పొగలు చెప్తాను
పొగలు
బాగా
తెగలట నా మీద కుళ్ళు జోగులు ఎక్కువైపోయినాయి.
అని అంటే ఇది గ్రాఫిక్స్ యాడ్ చేయ మమ్మీ, చూడు మా గ్రాఫిక్స్ యాడ్ చేయండి video.
In five hundred meters, drive straight.
ఇక సరే హలో, ముందుకొచ్చి గుడ్ మార్నింగ్ చెప్పొచ్చు కదా.
ఇంకా నీకు రూట్ తెలుసు డాడీ,
లేదా
నమస్తే
ఊరికి ఆపేసుకున్నాను
మ్యాప్ లేకపోతే స్ప్లిట్ స్క్రీన్ పెట్టారు, అప్పుడు రెండు వస్తాయి, మ్యాప్ ఇది రెండు వస్తాయి.
రాలేదు సాంగ్ వచ్చాడు. లేదు ఇప్పుడు దాన్ని ఆపానులే, అందుకని పెట్టేసి
సో
పెట్టాను.
ఒక video.
In two hundred meters, drive straight and then drive straight.
చేయాలి మమ్మీ నేను.
అసలు
మస్తు అల్లరి చేస్తదండి. అలాగే యాక్టివ్‌గా ఉంటది లవ్లీ. ఇట్లాగా జర్నీస్ ఏమన్నా చేస్తే. ఎక్ <chuckles> సన్‌షేడ్ ఏసుకున్నా కూడా ముసుగేసుకుందన్నమాట. అంటే సమ్మర్ ఎక్కువ గదా! అంటే మనకు మార్నింగ్ ఎక్కువ, నైట్ తక్కువ గదా! సో, ఫోర్ అలా ఫైవ్‌కే మనకు మార్నింగ్ అయిపోతుంది. అంటే వెలుతురొచ్చేస్తుంది. సో, కొంచెం ఎర్లీగానే అనుకున్నాం గానీ చెప్పాను గదా! అలా అయిపోయిందన్నమాట. నెక్స్ట్ మొత్తానికి ఇక్కడ ఆగామండి. అంటే ఆకలి కూడా తొందరగా వచ్చేస్తది ఎండాకాలం. ఆహ్, వింటర్ అయితే మనకంత ఆకలనిపించదు గదా! సో, అందుకోసం అని చెప్పి కొంచెం ఎర్లీగా తినేద్దాం అని చెప్పి నిజంగా సెవెన్ are సెవెనే అనుకుంటా అండి. సెవెన్, సెవెన్ థర్టీ ఆ టైంకే ఇంకిక్కడ బ్రేక్‌ఫాస్ట్‌కి ఆగాము. <chuckles> హరి అదే అంటున్నారు. ఇంత ఎర్లీగా ఎప్పుడు తిన్నది లేదు మనం జర్నీస్‌లో అని. ఆహ్, బట్ ఏంటంటే ఆకలనిపించేసింది. ఎక్కడో ఒక దగ్గర ఆపేసేయండి అంటే ఇంకిక్కడ ఆపామన్నమాట. జర్నీస్‌లో మీరేం తినడానికి ఇష్టపడతారండి? సో, నెక్స్ట్ వచ్చేసి ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ చేసాము. చేసేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. చూద్దాం ఎప్పటికెళ్తాం ఏందని. అంత తొందర ఏమి లేదు. ప్రశాంతంగా మెల్లగా వెళ్ళు అని చెప్తున్నా హరికి. ఎందుకంటే అక్కడక్కడ ఆగి ఫోటోస్ అవి దిగుతది లవ్లీ. అలాగే రీల్స్ తీసుకుంటాం అలాగా. సో, ఫస్ట్ టోల్ ప్లాజా అయితే ఆహ్, స్టార్ట్ అయిందన్నమాట. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆహ్, చాలా వస్తాయి మా ఊరికెళ్ళేటప్పటికైతే. ఒక ఎనిమిది ఆర్ తొమ్మిది వస్తాయనుకుంటా మేబీ. మీ ఊరికెళ్ళడానికి మీరు ఎన్ని టోల్ ప్లాజాలు క్రాస్ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఆహ్, మీకు గుర్తుంటే గనక. నెక్స్ట్ మధ్యలో ఆహ్, బాదం మిల్క్ అవి తాగాం. నేనైతే ఏదో ఒకటి తింటూనే వెళ్తున్నా. ఆహ్, లక్కీ అయితే ఏం తినలేదు. ఈసారి ఎందుకు కొంచెం అనీజీగా ఉన్నాడు. అసలు ఇప్పటి వరకు అసలు వామిటింగ్ చేసుకోలేదు. కానీ ఈరోజైతే పాపం కళ్ళు తిరుగుతున్నట్లు, వామిటింగ్ వస్తున్న సెన్సేషన్ ఎలా ఉంది మమ్మీ అని చెప్పాడన్నమాట. ఒక రెండు మూడు చోట్ల ఆపడం కూడా జరిగిందండి. ఆహ్, వామిటింగ్ వచ్చేలా ఉంది, వామిటింగ్ వచ్చేలా ఉంది అని చెప్పి. సో, దిష్టి తగిలిందేమో, మా దిష్టే. మా పిల్లోడు అస్సలు మా కార్‌లో వామిటింగ్ చేసుకోవట్లేదు, చేసుకోవట్లేదు అని చెప్పా కదా! అందుకే దిష్టి కొట్టినట్టుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది ఒంగోలులో కల్వరి టెంపుల్. ఎంత బాగుందో కదా! చలో అందరికీ. సో, ఒంగోలులో కల్వరి టెంపుల్ అనమాట. లాస్ట్ టైం మేము వెళ్ళేటప్పటికి అప్పుడు రెడీ అవుతుంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ కూడా అయిపోయింది. ఇంక మొత్తానికి వచ్చేసామండి. ఇదేమో ఉలవపాడు. ఇక్కడ మ్యాంగోస్ చాలా చాలా బాగుంటాయండి నిజంగానే. ఇక్కడి నుండే అన్ని చోట్లకి వెళ్తాయంట మ్యాంగోస్ అని. నెక్స్ట్ వచ్చేసి మేము మన ఊరి రుచులు అని చెప్పేసి ఒక చిన్న హోటల్లా ఉంటే అక్కడ ఆగామండి. ఇది గూడూరు తర్వాత వస్తదన్నమాట. సో, ఇక్కడ మా తమ్ముడిని పిక్ చేసుకున్నాం. ఆదిశంకరాలో బీటెక్ చేస్తుంటాడు. సో, వాడిని ఎక్కించుకున్నాక ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆగాం లంచ్ కోసం. అందరం లంచ్ ఇక్కడే చేద్దామని. నేనేమో రాగి ముద్ద, ఆహ్, నాటుకోడి ఆర్డర్ చేసుకున్నాను. ఆహ్, లక్కీ ఏమో బటర్ నాన్, పన్నీర్ కర్రీ అన్నమాట. మా చిన్న ఏమో బిర్యానీ, హరిగారేమో వెజ్ థాలీ అన్నమాట. సో, అన్నీ టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇంక ఇలా ఆర్డర్ చేసుకున్నాం. ఫుడ్ అయితే వచ్చేసింది కానీ వడ్డించడం కూడా అయిపోయింది. ఫుడ్ టేస్ట్ అయితే తీయగా ఉంది ఎందుకో ఏమో. నిజం చెప్పాలంటే ఇది మా ఊరి రుచి అయితే కాదు. మా రుచులు చాలా స్పైసీగా, మంచిగా, టేస్టీగా భలే ఉంటాయి. బట్ <laughs> కోడికూర చిట్టుగారే అని చాలా బాగా పెట్టారు ఫ్యామిలీ రెస్టారెంట్ అని. మన ఊరి రుచులు. <laughs> తీయగా అనిపించే ప్రతి కర్రీలో కొంచెం స్వీట్‌నెస్ అయితే యాడ్ అయ్యి ఉంది. అందుకే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మొత్తానికి తినేసాంలేండి ఏదో ఒకటి. ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి. మొత్తానికి వచ్చేసాము సూళ్లూరుపేట.
సో, చాలామంది సూళ్లూరుపేట వస్తే చెప్పండి అన్నారు. నిజం చెప్పాలంటే నేను అక్కడికి వచ్చానని పేరే గాని ఇంట్లోనే ఉన్నానండి. ఎక్కడికి ఎళ్ళలేదు. ధైర్యం చేయలేదు. ఎందుకంటే బీభత్సమైన ఎండలో ఆ ఎండలకెళ్తే నిజంగానే వడదెబ్బ కొట్టేస్తదేమో అని భయం. ఇంకిక్కడ ఆగాము. ఆల్రెడీ దానిమ్మకాయలు అవన్నీ మా చెట్లో కోసుకొచ్చాను కదా! ఇంకేమన్నా తీసుకుందాం తినడానికి అమ్మ వాళ్ళకి అని చెప్పేసి ఇక్కడ ఆగి మా తమ్ముడిని పంపించి నేను ఇక్కడ కారులో కూర్చొని షూట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇవంతా కూడా ఏంటంటే నాకు చాలా మెమరీ వస్తాయి సూళ్లూరుపేట రాగానే. ఈ బస్ చూడగానే నేను తిరుపతికి వెళ్ళడానికి కానీ బస్ స్టాండ్ ఇటు సైడ్‌కి ఉంటదండి. మా రైట్ సైడ్‌కి ఉంటది. నేను పార్క్ చేసిన ఎగ్జాక్ట్‌లీ. అక్కడ ఏంటంటే బస్ ఎక్కి ఇంకా తిరుపతి వెళ్ళేవాడిని వెళ్ళేదాన్ని. మా నాన్న తీసుకెళ్ళి డ్రాప్ చేసి వచ్చేవాళ్ళన్నమాట. అవన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి vlog ఇక్కడితో ఇంక ఎండ్ చేసేస్తున్నాను. ఇంక ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళని హ్యాపీగా కలిసేయాలి. ఇక నుంచి మీకు village vlogs అన్నీ కూడా వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.